హలో అండి, అందరికీ నమస్తే. బాగున్నారా అందరూ? నేనైతే చాలా రోజుల తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఆ బ్లాగు ఫుల్ తీద్దాం అనుకున్నాను, కానీ షార్ట్గా పెడదామని అనుకొని ఈ విధంగా తీసాను. కానీ సరేలే, మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్ నుంచి ఒక సందేశం వచ్చిందండి నాకు. అందువల్ల ఈ వీడియో అయితే షార్ట్గా కాకుండా ఫుల్గా అంతా షేర్ చేస్తున్నాను. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఎక్కడెక్కడ నేను ఊరు ప్రయాణం అనేది ఎలా అనేది జస్ట్ సింపుల్గా పెట్టాను. నేను అలా షార్ట్లో పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ జరిగింది కొన్ని కొన్ని అయితే పెట్టలేకపోతున్నాను. అందుకని ఇంకా అన్నీ పెట్టానండి. ఫుల్గా వీడియో అయితే 7 మినిట్స్. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఆటో పట్టుకొని బస్ స్టాండ్ దాకా వెళ్ళి, బస్ స్టాండ్ నుంచి మళ్ళీ బస్సులో వెళ్ళాను. మరి అమ్మ వాళ్ళ ఇంటికి రాజంపేట, అది నేను పుట్టిన అడ్డ, రాజంపేట గడ్డ ఇదైతే. ఇంక నేను ఇక్కడ బస్సులో ఎక్కేసాను కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదానికి ఇంకా అక్కడికి రాజంపేటకి పోయేసి ఇంక దిగేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అక్కడక్కడ నేను షార్ట్స్ పెట్టాను కదా, ఒకటి అమ్మగారింటికి వెళ్ళడం, అమ్మాయికి పెళ్ళైన అమ్మాయికి కళ అనేసి, మళ్ళీ మా పాపతో అవి పెట్టాను కదా, అవి కూడా అన్నీ జాయిన్ చేసి పెట్టానండి. ఎందుకంటే అదే యూట్యూబ్ నుంచి నాకు ఒక సందేశం వచ్చింది, అది కూడా తప్పకుండా త్వరలో మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ నేనైతే ఇంక మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి మా పాప మా అమ్మ ముందు షాక్ అయ్యారు. మా పాప ఎందుకు షాక్ అయిందంటే, ఏమి ఎప్పుడూ రాదేంది, ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, అసలు నేను పుట్టినప్పుడు కూడా, ఆ పిల్ల పుట్టిన పాప పుట్టినప్పుడు కూడా నేను వెళ్ళలేదు అసలు. అంత స్థితిలో ఉన్నాను నేను. అంటే చూడండి పని అండి, ఎప్పుడు చూసినా ఎవరైనా అనుకుంటారు ఏంటండి అంత పని అనేసి. మా పాప అయితే నన్ను గుర్తుపట్టదు సామాన్యంగా, మా చెల్లి కూతురు. ఎందుకంటే ఆ పిల్ల షాక్లోనే ఉంది, ఎవరు ఈమె కొత్తగా ఉంది అనేసి. ఆ పాప పుట్టినప్పుడు పోలేకపోయాను. మళ్ళీ ఇంత ఏజ్ వచ్చినాక 1 ఇయర్ మా పాపకి, 1 ఇయర్ తర్వాత పోతే ఏం గుర్తుపడుతుందండి ఆ పాప మాత్రం. ఇంక మా అమ్మనైతే హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఏమే మా అమ్మ గోరంతా నొప్పిగా ఉంది, ఊదింది కాలు అంటే ఇంక సరే అమ్మని చూసేసి రావాలి అనేసి వెళ్ళాను. ఆ రోజు మంగళవారం అని ఇంకా నేనైతే కొంతసేపు అయినా స్పెండ్ చేయాలి ఎలాగైనా అనుకొని ఇంకా ఆ రోజు వెళ్ళానండి. బలవంతంగానే, తప్పదు కాదు, అమ్మని చూడాలని మెయిన్ వెళ్ళాను. ఇంకెంత పని ఉన్నా ఎంత కష్టం ఉన్నా ఇంక మనం పెళ్ళైన అమ్మాయిని బాధ్యతలైనా తప్పించుకోలేం, కానీ కనీసం ఒక్కరవ కాకపోయినా ఒక్కరవైనా చూసుకోవాలి. ఈ వీడియో షేర్ చేశాను కదండి నేను ఆల్రెడీ. మా పాప గుర్తుపట్టలేకుండా వాళ్ళ అమ్మ నైటీ వేసుకో ఉంటే నా దగ్గరకు వచ్చింది అనేసి. అదే చెప్పాను కదా, ఈ పాప పుట్టినప్పుడు కూడా వెళ్ళలేదు, 1 ఇయర్ తర్వాత పోతే ఎవరైనా ఏం గుర్తుపడతారు. ఇంక నేనైతే ఇంకా ఇక్కడ అమ్మతో పిల్లలతో మా చెల్లితో కొంతసేపు బాగా ఆడుకొని ఎంజాయ్ చేసి, సంతోషం అంటే ఇంక ఇదే, ఇంకేం చేయలేం. మనం వచ్చినామంటే మన ఇంట్లో ఎప్పుడు పనులు బాధ్యతలు ఇంక ఇవే ఉంటాయి, ఇంకేం గుర్తుండవు.
ఇదండి నా యూట్యూబ్ జర్నీ గురించి కూడా మీతో షేర్ చేసుకుంటాను అతి తొందరలో. యూట్యూబ్ నుంచి నాకు ఏం సందేశం వచ్చింది ఏంటి అనేది కూడా. ఎందుకంటే ఈ లాంగ్ వీడియో పెట్టడానికి కారణం అయితే అదేనండి. ఈరోజు ఆ యూట్యూబ్లో అలా రాకుండా ఉంటే నేను పెద్ద వీడియో పెట్టినాను. యూట్యూబ్లో వచ్చింది కాబట్టి ఇంకా పెద్ద వీడియోగా అన్నీ షార్ట్గా తీసుకున్నాను, అవే పెడుతున్నాను. ఎవరైనా ఏమైనా అనుకుంటారని కూడా భయపడతానండి నేను నిజంగా చెప్పాలంటే. అందుకనే నేను ఫుల్ వీడియో పెట్టడంలే, పైగా నాకు సరిగా రావట్లేదు యూస్ కూడా అనేసి నేను వదిలేశాను. ఇంకా షార్ట్లు పెడుతుంటే ఇప్పుడు కూడా ఏం పెద్దగా రావట్లేదు వ్యూస్ కూడా. 100, 200 లేదా 400, 500 కూడా డ్రాప్ అయిపోతున్నాయి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి భోంచేసి కూర్చొని ఇంకా రోజుసేపు మాట్లాడుకొని పిల్లలతో అట్లా సరదాగా ఉండి ఇంక బయలుదేరే టైం వచ్చేసిందండి. ఇంకంతే కదా, తప్పదు కదా. 5 గంటలకు మా అమ్మ దగ్గర జడేయించుకుంటున్నామని పిలిచి జడేయించుకున్నాను. నాకు ఏడుపు వచ్చేస్తుంది ఇంటికి రావాలంటే వదిలేసి, నాకు బాగలేదు కదా, కనీసం హాస్పిటల్లో కూడా చూపించుకొని 2 రోజులన్నా ఉండలేకపోయానే, చూపించుకుని అప్పటికప్పటికే వచ్చేసానే అని బాధ వచ్చేసింది. ఇంకా నేనైతే జడేసుకునేసి మా చెల్లి మా పాప వాళ్ళతో కొంతసేపు ఒక 5 నుంచి, ఇప్పుడు 5 టైము, 6 గంటలకేమో బయలుదేరాను, బస్సు ఎక్కేసాను. అలా రిటర్న్ అయిపోయేసరికి దాదాపుగా 10 అయిందండి నాకు. ఇంటికి వచ్చేసరికి 10 అయింది కరెక్ట్గా. ఇంకంతేనండి, ఇది నా జర్నీ వ్లాగ్ అయితే. ఏమనిపించింది, ఎలా అనిపించింది? మీరు కూడా మీ అమ్మ చేత వేయించుకోవడం ఇష్టమేనా అండి మీకు? నాకు కూడా చాలా ఇష్టం అండి. అమ్మ అంటే ఎవరికంటే ఇష్టం ఉండదండి, ప్రతి ఒక్కరికి అమ్మ అంటే ఇష్టమే. ఇంక నేనైతే చెప్పాను కదా, ఇంకా జడ వేయించుకుంటానని. ఇక్కడ వీడియో తీస్తే మా చెల్లి కామెడీలు చేస్తుంది నాతో, ఏంది మే ఏంది అనేసి. ఇంకా ఇది జడ వేసుకున్న తర్వాత ఒక ఇన్సిడెంట్ చూపిస్తాను చూడండి. ఏమీ లేదు, జస్ట్ నాకు ఇదైతే భలే పిచ్చ, అందుకనేసి మా ఊరికి పోతే నేను అదే పనిగా కోడిగుడ్డు దోసి ఈ వీటి కోసం కంపల్సరీ మా అమ్మని అడుగుతాను. మా అమ్మ కాదనకుండా తెచ్చిస్తుందిలేండి. ఇక్కడ నేను అదే చెప్తున్నాను కదా, మా చెల్లి నాతో కామెడీలు చేస్తుంది, నవ్వుతున్నాను నేను. అది ఫుల్గా పెడదామంటే చుట్టుపక్కల సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి, అందుకనేసి పెట్టలేదు. ఇంక నేను వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. మా అమ్మ ఇక్కడ జడేసేసి వదిలేసింది కదా, మేమందరం కూర్చొని వడలు తిందాము అనేసి పోయి తీసుకురమ్మే అని అంటే ఎదురుగుండానే మా అమ్మ వాళ్ళ ఎదురుగుండా మా చెల్లి నేను నవ్వుకున్నాము. ఇంక నేను ఆడైతే వడలు తీసుకుందామని వెళ్ళాను. ఇక్కడ ఈ ఊర్లో ఇదేనండి ఇన్సిడెంట్ అంటే, ఈ ఊర్లో ఫేమస్ అయిన వడలు ఇవే. రాజంపేటలో భలే ఫేమస్ అయిన వడలు ఇవి. ఏంటి అంటే అలసందల వడలు ఎక్కువగా తినేది రాజంపేట. ఏ బండి చుట్లు చూసినా ఇవే, ఇక్కడ ఇవే ఉంటాయి. మనుషులు చుట్టూ తింటూ ఉంటారు మెయిన్, అంగళ్ళ చుట్టూ కానీ చుట్టూ ఉండి భలే ఇష్టంగా తింటారు ఈవినింగ్ అయితే ఇవి అలసంద వడలు. ఇంకేమిటి చూడండి, వేడి వేడిగా బజ్జీలు కాంచుతుంది. ఇంక ఇవి మేము తెచ్చుకున్నామా, నిమ్మలంగా కూర్చొని మాటలు చెప్పుకుంటూ తింటూ ఉన్నామా. మా చెల్లెలు వీడియో తీసింది మా అమ్మనే, ఏంది మే నువ్వు అని తిడతాంది మా అమ్మ, అరిచి ఆగితం చేసేస్తుంది మా అమ్మ. ఏంది మే నీది ఈడ కూర్చొని ఆడుతున్నావు అనేసి. నేను బయలుదేరుతాను బయలుదేరుతాను అంటే అది ఒక పక్క అరసి కోపం వచ్చేసింది మా అమ్మకి.
అదంతా కలిపి అరిచేసరికి మేము మా అమ్మ తిట్టే కొద్దిగా నవ్వుకుంటామండి. మేము అక్క చెల్లెలు ఫీల్ అవ్వము, బాగా సరదాగా ఉంటాం నిజంగానే. ఇంక మా బాబు చూడండి, మా బాబు మా పాపని, ఇంక మా చెల్లి వాళ్ళ బాబుని మా చెల్లి వాళ్ళ పాపని ఇక్కడ కూర్చోబెట్టుకొని తింటున్నాను. ఇంక మేము ఇవి తినేసి ఇంక నేను ఈవినింగ్ 6:30కి ఏమో బయలుదేరానండి అటు నుంచి. ఆ తర్వాత వచ్చేసిన 10కి అంతా ఇంటికి. ఇదండి నా వ్లాగ్ జర్నీ ఈరోజు. యూట్యూబ్ నుంచి సందేశం అన్నాను కదా, ఏంటో త్వరలో చెప్తాను. తప్పకుండా ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ కూడా చేయండి. తప్పకుండా ఒక లైక్ చేశారండి, కొంచెం షేర్ అవుతుంది. అస్సలు వ్యూస్ లేవండి బాబు, అసలు వ్యూస్ రావడానికి అసలు చేయకూడదు అనుకునేస్తున్నాను నేనైతే, అట్టుంది నా పరిస్థితి. ఇంకా కానీ చేయాలి కదా అనేసి చేస్తున్నాను. ఇంక ఇంతేనండి. మీ అమ్మగారి ఇళ్ళకి మీరు ఎలా పోతారో లేదో చెప్పండి. నాకైతే ఇప్పుడు కుదిరింది, వెళ్ళొచ్చాను. అమ్మకి హెల్త్ బాగుంది ఇప్పుడు.